ఈ మధ్య కాలంలో టాలీవుడ్ సెలబ్రిటీస్ అంతా ఒకరి తర్వాత ఒకరు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తున్నారు. అందులో ఒకరైన బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు ఇండియాకి రెండుసార్లు మెడల్ సాధించి పెట్టింది. మొట్టమొదటి మహిళగా గుర్తింపు దక్కించుకున్న పివి సింధు ఒకసారి బ్రాంజ్, అలాగే ఇంకోసారి సిల్వర్ మెడల్ని ఇండియాకి సాధించి పెట్టింది. పివి సింధు నిన్న ఉదయ్పూర్లో ఘనంగా పెళ్లి చేసుకున్నారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ సమక్షంలో. వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. అయితే పివి సింధు వైజాగ్కి చెందిన బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకున్నారు. అతని పేరు వెంకట సాయిదత్త. వీరి ఫ్యామిలీతో కలిసి రీసెంట్గానే ఈమె ఒక కొత్త బిజినెస్ని కూడా స్టార్ట్ చేసింది వైజాగ్లో. అయితే ఆమె కొత్త స్పోర్ట్స్ అకాడమీని కట్టబోతున్నట్లు కూడా తెలియజేశారు. అయితే పివి సింధు మరియు వెంకట సాయి దత్తాల పెళ్లి ఉదయ్పూర్లో అంగరంగ వైభవంగా జరిగింది. వారి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఎంతో చూడముచ్చటగా కనిపిస్తున్నారు ఈ జంట. పివి సింధు మరియు వెంకట సాయి దత్తాల ఒక బ్యూటిఫుల్ ఫోటోని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే పివి సింధుకు వెంకట సాయి దత్తాకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.